హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, మరి మనందరికీ తెలిసిన విషయమే, మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రావడం అయితే జరిగింది. మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా DSCపై పవన్ కళ్యాణ్ ఒక వ్యాఖ్య కూడా చేశాడు. మరి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఫస్టే అనౌన్స్ చేశారు, నా మొదటి సంతకము మెగా DSC పైనే ఉంటుంది అనేటువంటి వ్యాఖ్య ఎలక్షన్స్కి ముందే చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం అయితే జరిగింది. మరి గెలిచిన తరువాత పవన్ కళ్యాణ్, అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలిచిన తర్వాత మెగా DSCపై పవన్ కళ్యాణ్ అయితే ఒక వ్యాఖ్య చేశారు. దానికి సంబంధించినటువంటి వీడియో మనం ఈ వీడియోలో చూద్దాం. మరి ఆ వీడియో డిస్ప్లే చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి ఎస్పెషల్లీ ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్లో ఎస్జిటి బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశము ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ సెర్చ్ చేసుకోవడానికైనా కానివ్వండి, ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు అనేది కూడా మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. మరి DSC అంటేనే ప్రతి హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా కష్టపడండి, ఫోకస్గా ప్రిపేర్ అవ్వండి. I mean time పాస్గా ప్రిపేర్ అవ్వకుండా బాగా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది. మరి ఎవరైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ బ్యాచ్లో జాయిన్ కావాలి అనుకుంటే కొత్త బ్యాచ్ ఎనిమిదో తేదీ నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఆరో తేదీ కదా, ఈరోజు రేపు ఆరు ఏడో తేదీలలో అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఎనిమిదో తేదీ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒకరోజు ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది, I mean ఒకరోజు క్లాసెస్ ఇస్తాము, మీ ప్రిపరేషన్ షెడ్యూల్ బేస్ చేసుకొని నెక్స్ట్ డే ఎగ్జామ్స్ ఉంటాయి. సో క్లాసెస్ ఎగ్జామ్స్ కూడా ఏ సబ్జెక్ట్కు సంబంధించి ఆ సబ్జెక్టే, ఏ క్లాస్కు సంబంధించింది ఆ క్లాస్, ఏ లెసన్కి సంబంధించింది ఆ లెసన్, అంటే మొత్తం ఇండివిజువల్గా ఉంటాయి. కాబట్టి మీ ప్రిపరేషన్కి పర్ఫెక్ట్ ప్రణాళిక, పర్ఫెక్ట్ షెడ్యూల్. సో ఇలా మీరు షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. సో ఓన్గా ప్రిపేర్ కాలేనటువంటి వారికి ఇలా షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయితే సాధించగలరు. వ్యాలిడిటీ కూడా మీకు అప్ టు DSC వరకు ఇస్తున్నాం ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా ఎగ్జామ్ డేట్ వరకు మీకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత I mean moment ఉంటే మాత్రము ఫీజ్ పర్టికులర్స్ అయితే చేంజ్ అవుతాయి. ప్రెసెంట్ అయితే కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా WhatsApp number eight three four one nine four nine two seven two. నా నెంబర్ సేవ్ చేసుకోండి, M V R online exams Nandyal, eight three four one nine four nine two seven two. మీకు విల్లింగ్ ఉంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాను. సో ఎయిత్న ఎయిత్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో శనివారం బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజు రేపు మాత్రమే సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి wish you all the best, thank you. మరి లేట్ చేయకుండా పవన్ కళ్యాణ్ DSCపై ఏమన్నాడో ఒక్కసారి మనం ఆ వీడియో అబ్జర్వ్ చేద్దాం.
మెగా DSC నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత మనం తీసుకుందాం.
యువత విలవిల్లాడిపోతా ఉన్నారు, యువత నలిగిపోతా ఉన్నారు. మీ చదువులకి తగ్గ ఉద్యోగాలు కానీ, మీ స్కిల్స్ ని పెంపొందించి మీకు ఉద్యోగాలు కానీ, నేను మీకు చెప్తున్నా, నాకు చాలా పెద్ద బాధ్యత ఇచ్చారు ప్రజలు.